అందరికీ నమస్కారం. నేను మీ doctor Y Satish Kumar, professor of orthopaedic, MIMS Nellimarla. ఈరోజు మనం క్లబ్ ఫుట్ లేదా సిటీఈవి అనే ఒక సమస్య గురించి మాట్లాడుకుందాం. ఇది సాధారణంగా పిల్లల్లో వచ్చే కంజెనిటల్ డిఫార్మిటీ. కంజెనిటల్ అంటే పుట్టుకతో వచ్చే ఒక సమస్య. ఇది ఎందువల్ల వస్తుందంటే చాలా వరకు ఈ సమస్యకి కారణం ఉండదు. బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు ఏమైనా ఉమ్మునీరు తక్కువైనప్పుడు ఈ సమస్య ఓవర్ క్రౌడింగ్ అనే సమస్య వల్ల ఈ సమస్య రావచ్చు. ఇందులో ఏమవుతుందంటే పాదం వంకరగా ఉంటుంది. కాలు వరకు అప్పుడే పుట్టిన శిశువుకి అంతా బాగానే ఉంటుంది, కాకపోతే పాదం లోపలికి ఇంకా కిందకి వంకరగా ఉంటుంది. ఇది చూడడానికి చాలా పెద్ద సమస్యలా కనిపించినా సరే సరిగా ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ ఒక వారంలో కనుక స్టార్ట్ చేయగలిగితే, అది కూడా ట్రీట్మెంట్ కూడా పాన్సెట్టి మెథడ్ అంటారు. అంటే ఎటువంటి సర్జరీ, శస్త్ర శస్త్రచికిత్స లాంటిది ఏమీ అవసరం లేదు. Just P O P cast, serial P O P cast వేయడం వల్ల పాన్సెట్టి మెథడ్ ఫాలో అయ్యి వేస్తే ఈ సమస్యని మనం, ఈ డిఫార్మిటీ లేదా ఈ వంకర పాదాలని స్ట్రైట్గా చేయవచ్చు. ఇది చేసిన తర్వాత ఫాలోఅప్లో కనుక పేషెంట్ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా బేబీ ఆర్ చైల్డ్ నార్మల్గా డెవలప్ అవుతారు. అన్ని పనులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే కనుక ఈ సమస్యని వెంటనే అడ్రస్ చేయలేకపోతే, వెంటనే దీన్ని పుట్టిన ఒక మొదటి ఆరు నెలల్లో కనుక దీన్ని ట్రీట్ చేయలేకపోతే ఈ సమస్య కాంప్లికేషన్కి దారితీస్తుంది. ఆ కాంప్లికేషన్స్ వల్ల పేషెంట్ పెద్దయిన తర్వాత సరిగ్గా నడవకపోవడానికి కారణం కూడా అవ్వచ్చు. చాలా ninety percent of these cases, ninety percent వరకు ఈ కేసులో మనం ఎటువంటి శస్త్రచికిత్స లేకుండా పాన్సెట్టి మెథడ్ అనే పద్ధతి ద్వారా మనం ట్రీట్ చేయగలుగుతాం. Thank you.